హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. సోయాబీన్ మసాలా కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా రండి. ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా అలాగే 2 ఆనియన్స్ పేస్ట్ చేసి వేసుకోవాలి. వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని స్మెల్ పోయేంత వరకు మనము వేసుకుందాం. ఇక్కడ 2 పచ్చిమిర్చి, కరివేపాకు, 2 టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకున్నాను. దీంట్లో పసుపు, 1 స్పూను ధనియాల పౌడర్, 2 స్పూన్లు కారం, హాఫ్ స్పూను సాల్ట్, టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే ఇంత వేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇక్కడ చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మళ్ళీ మూత పెట్టేసి బాగా మసల పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 స్పూను గరం మసాలా, 1 స్పూను ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ 2 కలుపుకొని వేసుకున్నాను. ఇక్కడ సోయాబీన్ అనేది వేసుకొని ఒక 15 నిమిషాలు బాగా కుక్ చేస్తే ఇలా దగ్గరకు అవుతుంది. మటన్ చికెన్ కన్నా టేస్టీగా ఉండే సోయాబీన్ మసాలా కర్రీ. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫుల్ వీడియో చూసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి, మర్చిపోకండి. Bye bye.